Welcome to my channel Hello Madanapalle. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 7వ తేదీ ఆగస్టు నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియో కలకడ, కలికిరి, అనంతపురం, వికోట, పుంగనూరు, వడ్డిపల్లి, కోలార్, పలమనేరు, బాగేపల్లి వీటి టమోటా ధరలు చూసుకుందాం. ఇక్కడ చూసుకుంటే అన్ని 15 కేజీల స్మాల్ బాక్సులు మాత్రమే ఉంటాయి. ఇక హోసూరులో చూసుకుంటే పెద్ద బాక్సులు ఉంటాయి, 22 కేజీల లెవెల్ క్రేట్లు. ఇవన్నీ ప్రారంభ ధరలు 300 నుంచి 400 వరకు అయితే హోసూరులో ధర తగ్గింది. ఇక క్వాలిటీలు అయితే ఏమంత బెస్ట్ క్వాలిటీలు ఏం లేవు, అంతా మీడియాలు మిక్సింగ్లు ఎక్కువ ఉండడం వల్ల హోసూరులో పెద్ద క్రేటు 300 నుంచి 400 వరకు అయితే పలకడం జరిగింది. ఇక్కడ 22 కేజీల బాక్స్ ఉంటాయి కాబట్టి. ఇక మిగతా మండీలు అన్ని మండీల్లో అన్ని ఊర్లలో చూసుకుంటే 15 కేజీల చిన్న బాక్సులు ఉంటాయి. ఈ పొడికాయలు, మచ్చకాయలు, ఊజీలు, థర్డ్ క్వాలిటీలు అన్నీ మినహాయిస్తే సెకండ్ క్వాలిటీ మీడియాలు, టాప్ అండ్ టాప్ నెంబర్ 1 ఐటాలు అన్నీ కలిపి చూసుకుంటే ముందు కలకడలో ప్రారంభ ధర 200 నుంచి 400 వరకు అయితే వేలంపాట్లు అయితే పలికాయి. అలాగే కలికిరిలో చూసుకుంటే ఇక దిగుమతి తగ్గింది, భారీగా తగ్గినా కూడా 200 నుంచి 400 వరకు పలకడం జరిగింది. టాప్ రేట్ వచ్చి 450 అయితే కలికిరిలో టాప్ రేట్ పడింది. ఇక అనంతపురం చూసుకుంటే యావరేజ్ 200 నుంచి 400 వరకు అయితే అనంతపురం ధరలు పలకడం జరిగాయి. ఇక వికోట విషయానికి వస్తే ఇక్కడ 100 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే చిన్న బాక్స్ అయితే వేలంపాట పలికింది. ఇక పుంగనూరు విషయానికి వస్తే ఇక్కడ 250 రూపాయల నుంచి 370 రూపాయల వరకు అయితే పుంగనూరులో వేలంపాట్లు పలికాయి. ఇక వడ్డిపల్లి చూసుకుంటే ఇక్కడ 150 రూపాయల నుంచి 400 వరకు అయితే వడ్డిపల్లిలో ధర పలకడం జరిగింది. అలాగే కోలార్ చూసుకుంటే ఇక్కడ 200 నుంచి 450 రూపాయల వరకు అయితే కోలార్లో ధర పలికింది. ఇక పలమనేరు చూసుకుంటే ఇక్కడ 180 రూపాయల నుంచి 380 రూపాయల వరకు అయితే పలమనేరులో చిన్న బాక్స్ అయితే పలకడం జరిగింది. ఇక బాగేపల్లి విషయానికి వస్తే ఇక్కడ కూడా 200 నుంచి 410 రూపాయల వరకు ధరలు పలికాయి. ఇక అన్ని ఊర్లలో చూసుకుంటే మ్యాక్సిమం మినిమం చూసుకున్నా కూడా 400 అయితే టాప్ రేట్ అయితే ఉండడం జరిగింది. కొన్ని మండీలు 450 టాప్ రేటు, కొన్ని మండీలు 380 ఇలా అయితే పలకడం జరిగింది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.